ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత రాజేష్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఉప ఎన్నికలు దగ్గరికి వస్తూ ఉన్నాయి, ప్రజలంతా ఏటువైపు ఉన్నారు, ఏ పార్టీ కోటేస్తే వాళ్ళందరికీ న్యాయం జరిగే అవకాశం ఉన్నాయని చెప్తా ఉన్నారు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ గడప తొక్కినా, ఏ ఇంటికి వెళ్ళినా మాగంటి గోపీనాథ్ గారిని, అదేవిధంగా గతంలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనుల గురించి చెప్తున్నారు తప్ప వాళ్ళందరూ కూడా, మేము మొన్న కూడా రెండు మూడు మసీదులకు వెళ్ళినాం, వాళ్ళందరూ ఎంత క్లియర్గా చెప్తున్నారంటే ఆమె కాంగ్రెస్కే మోకా దియా, ఓలో దో దోకా దియా అమేరకు जो भी होने देवा हम पूरा కేసీఆర్ కే సాత్ रहेगा रहेగా అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ పార్టీ ఏవైతే గతంలో నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు మోసపూరిత గ్యారంటీలు ఇచ్చిర్రో వాటన్నిటి గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇళ్ళకి వచ్చి అడ వచ్చి అడిగితే తిరగబడే పరిస్థితి ఉన్నది. మేము చూస్తూ ఉన్నాం, ఏ నియోజకవర్గానికి పోయినా అక్కడ ఉన్న మహిళలు మా స్కూటీలు ఏమైనా అని అడుగుతున్నారు, ఆడబిడ్డలను ఓట్లు అడిగితే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు కదా అని అడుగుతున్నారు. మనం అక్కడికి పోయి చూస్తే షాదీ ముబారక్ చెక్కులు రాలేదని చెప్పి చెప్తున్నారు. చెక్కులు వచ్చిన వాళ్ళని అడిగితే షాదీ ముబారక్ కేసీఆర్ ఇచ్చింది కదా, మరి తులం బంగారం ఇస్తా అన్నారు, బంగారం ఇవ్వలేదు అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కాంగ్రెస్ నాయకుల మీద తిరగబడే పరిస్థితి ఉన్నది. కాంగ్రెస్ నాయకులు నిజంగానే ఈరోజు వాళ్ళ అధికార బలం, పోలీసుల బలం లేకపోతే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి కూడా కనిపిస్తలేదు.
ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి చెప్తా ఉన్నాడు, ఎవరన్నా నా మీద దుష్ప్రచారం చేసినా, తప్పుడు ఆరోపణలు చేసినా గల్లీ దాటరంటూ కూడా ఆయన సవాల్ విసురుతూ ఉన్నాడు. ఏం చెప్తారు?
మేము గడిచిన ఇరవై రోజులుగా జూబ్లీహిల్స్ గడ్డ మీదనే ఉన్నాం. మేము తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులం. ఈ గల్లీలో ఎవరు ఉండాలని నిర్ణయించాల్సింది తెలంగాణ ప్రజలు, జూబ్లీహిల్స్ ఓటర్లు, నవీన్ యాదవ్ లాంటి గుండాలు కాదు.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కాంగ్రెస్ వైపే ఉన్నారు, కాంగ్రెస్ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఆదరిస్తున్నారని చెప్తా ఉన్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి గత పది సంవత్సరాలుగా మాగంటి గోపినాథ్ గారు ఏవైతే సేవలు చేసిర్రో, మాగంటి గోపీనాథ్ గారు వారు సేవలు చేసిర్రు కాబట్టి మూడు సార్లు గెలిపించారు. ఇవాళ ఆ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా పోటీ రెండింటి మధ్యనే, లేడీ వర్సెస్ రౌడీ. కాన్స్టిట్యున్సీ ప్రజలు నవీన్ యాదవ్ మాట్లాడే మాటలను చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారో అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మీ పెన్షన్లు కట్ అవుతున్నాయి, మీ రేషన్ కట్ అవుతున్నాయి, మీకు బియ్యం ఇయ్యము, మీ వాడల పనులు చేయము అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు చైతన్యవంతమైన ప్రజలు. వాళ్ళు ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉన్న నాయకులు ఏవైతే మాట్లాడుతున్నారో వాళ్ళ వాటన్నిటిని గ్రహించి కూడా మేము వాడల ప్రచారానికి పోగానే మీరు రావాల్సిన అవసరం లేదు, మాగంటి సునీతమ్మను గెలిపించుకోవాల్సిన బాధ్యత మాదే. ఈరోజు ఎటువంటి ఈ రోజు వరకు ఎన్నిక కాబడకుండానే నవీన్ యాదవ్ ఈ రకంగా బెదిరిస్తూ ఉన్నాడు. ఒకవేళ నిజంగా గెలిస్తే ఈ ప్రాంతంలో హఫ్తాలు వసూలు చేస్తారు అనే విధంగా వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ని గెలిపించకుంటే సంక్షేమ పథకాలన్నీ కూడా ఆగిపోతాయంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఏం చెప్తారు ఈ ఈ అంశం మీద సమాధానం?
ఒక ముఖ్యమంత్రి అని అంటే ఈ రాష్ట్రానికి తండ్రి లాంటి వారు.
అన్ని ఈ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు వారు పెద్ద మనిషి. ఒక చిన్న నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచారానికి వచ్చి వాస్తవంగా కూడా ఒక ఈ ఉప ఎన్నికతోటి బీఆర్ఎస్ పార్టీకైనా కాంగ్రెస్ పార్టీకైనా వచ్చే లాభమో నష్టమో ఏం లేదు. కానీ ఎవరైతే మాగంటి గోపీనాథ్ గారి ఆశయాలు ఉన్నాయో ఈ ప్రాంత ప్రజలు ఎంతో భరోసాతోటి మాగంటి గోపీనాథ్ గారు గెలిపించ గెలిపించడం జరిగింది మూడోసారి. దురదృష్టవశాత్తు ఈరోజు వారు మన మధ్యన లేరు. వారి సతీమణికి టికెట్ ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ గౌరవించింది. ఆ గౌరవాన్ని బీఆర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు కాపాడాలని చెప్పి అనుకుంటున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు ఎన్నికల విధానాన్ని బ్లాక్మెయిల్ చేసే విధంగా, ఎన్నికల ప్రక్రియనే తప్పుపట్టే విధంగా జూబ్లీహిల్స్లో ఓటేస్తేనే మీకు వస్తాయి, లేకపోతే రావు అని అంటే గిట్ట ఈ రాష్ట్రంలో ముప్పై ఎనిమిది సీట్లలో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, ఎనిమిది ప్రాంతాలలో బీజేపీ గెలిచింది. వాటి అన్నిట్లలో కూడా మీరు పనులు చేస్తలేరు అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నట్టే కదా ముఖ్యమంత్రి గారు. ఏవైతే ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు గెలిచిర్రో ఆ నియోజకవర్గాలలో సంక్షేమ పథకాలు రావు అని చెప్పి ఒక రకమైన బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. దాన్ని రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
మాగంటి గోపినాథ్ మూడు సార్లు గెలిచి జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చేసింది ఏం లేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే డెవలప్మెంట్ జరిగింది. ఇప్పుడు మమ్మల్ని గెలిపించండి, మేము ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తాం, ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తామో అవన్నీ కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు.
మన కళ్ళ ముంగట ఉన్న షేక్పేట్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉన్నది, ఎవరు కట్టారండి? ఈ నియోజకవర్గం సర్వతోముఖ అభివృద్ధి చెందింది అంటే దానికి కారణం మాగంటి గోపీనాథ్ గారు. అందుకే వారు మూడు సార్లు గెలవడం జరిగింది, ఒక్కసారి కాదు. నిజంగానే మాగంటి గోపీనాథ్ గారు మొదటిసారి గెలిచి రెండోసారి ఓడిపోతే మీరు అన్నట్టు వాళ్ళు ఏం పని చేయలేదు అన్నట్టు. వరుసగా మాగంటి గోపీనాథ్ గారు మూడు సార్లు గెలిచారు ఈ నియోజకవర్గంలో. ఇంత టైట్ పొజిషన్లో కూడా మాగంటి గోపీనాథ్ గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిచినారు అంటే వారి పట్ల ప్రజలకున్న అభిమానం కావచ్చు, ప్రజలకు వారికి ఉన్న సంబంధం కావచ్చు, వారు ఈ ప్రాంతంలో చేసిన అభివృద్ధి మాత్రమే మూడోసారి మాగంటి గోపీనాథ్ గారిని గెలిపించింది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అత్యధికంగా ఓట్ బ్యాంక్ అంతా కూడా ముస్లింలదే ఉన్నది. ముస్లింలకు సంబంధించి మంత్రిని నియమించి అదేవిధంగా ఎంఐఎం పార్టీ కూడా మద్దతు తెలిపింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఛాలెంజింగ్గా మారే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా వెళ్తున్నారు ప్రజల్లోకి?
నిజంగానే ముస్లింల పట్ల రేవంత్ రెడ్డి గారికి కానీ వారి ప్రభుత్వానికి కానీ చిత్తశుద్ధి ఉంటే మొన్ననే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ గారి పైన అజారుద్దీన్ ఓడిపోయిండు. అదే అజారుద్దీన్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి ఎన్నికలకు ముందే ఎన్నికలకు ముందే మీరు మినిస్టర్ ఇస్తే ప్రజలు నమ్ముతూ ఉండే. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అజారుద్దీన్ సిక్సర్ కొట్టినా అని చెప్పి రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. సిక్సర్ కొట్టడం కాదు, అజారుద్దీన్కి మినిస్టర్ ఇచ్చి Revanth Reddy self goal clean bowled అయింది అని చెప్పి ఈరోజు ఈ నియోజకవర్గంలో ఉన్న ముస్లిం పెద్దలందరూ చెప్తున్నారు. రెండో విషయం ఏంటంటే మేము అన్ని ముస్లిం ఇళ్ళకి పోయినప్పుడు ఈ దేశంలో ఏదైతే గతంలో ఫజల్ అలీ కమిషన్ రిపోర్ట్ ఉందో దాన్ని అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఈ రాష్ట్రంలో మైనార్టీల సంక్షేమానికి అనేక పథకాలు తీసుకొచ్చి గతంలో నలభై యాభై రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉండే ముస్లిం రెసిడెన్షియల్ స్కూళ్ళు ఈరోజు ఒక వెయ్యి ముప్పై ఆరు ముస్లిం రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టి లక్షలాది మంది ముస్లిం పిల్లలకి ఈరోజు ఉద్యోగ భరోసా కల్పించడం జరిగింది. వారికి నాణ్యమైన విద్య అందించడం జరిగింది. గతంలో ముస్లింల వివాహ పరిస్థితి కూడా చాలామందికి తెలుసు. వాస్తవంగా కేసీఆర్ మదిలోకి వెళ్ళి వచ్చిన ఆలోచనే షాదీ ముబారక్. ముందు ముస్లింలకు షాదీ ముబారక్ ఇచ్చిన తర్వాతనే తర్వాత హిందువులకు కళ్యాణ లక్ష్మి పథకం తీసుకొచ్చింది. వారికి ఉన్న చిత్తశుద్ధి మైనార్టీ సంక్షేమానికి సంబంధించి ఈ దేశంలోనే ఇమాంలకు మౌజంలకు ఎవరు జీతాలు ఇవ్వలేదు, ఒక కేసీఆర్ గారు మాత్రమే ఇచ్చారు. షాదీ ముబారక్ పేరుతోటి ఒక లక్ష పదహారు రూపాయలు కేసీఆర్ గారు మాత్రమే ఈరోజు ముస్లిం ఆడపిల్ల పెళ్ళైతే గిట్ట కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇదే ముఖ్యమంత్రి అనేక అబద్ధాలు ఆడి లక్ష రూపాయలు ఇస్తాం, కేసీఆర్ ఇచ్చే షాదీ ముబారక్ లక్ష రూపాయలు కాదు, ఆమె తుల్ సోనా దేతే అన్నాడు. ఎడవైంది బంగారం? ఎంతమంది పెళ్ళిలేని ఈ రెండు సంవత్సరాలల్లా ఈ రెండు సంవత్సరాలల్లా ఈ రెండు సంవత్సరాలల్లా అనేక మంది ముస్లిం పిల్లల పెళ్ళిళ్ళైనాయి. కేసీఆర్ గారు ఇచ్చే లక్ష రూపాయలే నువ్వు ఇస్తున్నావు షాదీ ముబారక్ అని చెప్పి, కేసీఆర్ గారు ఇచ్చే రెండు వేల పెన్షన్ మాత్రమే నువ్వు ఇవ్వగలుగుతున్నావు, కేసీఆర్ వికలాంగులకు ఇచ్చే నాలుగు వేల రూపాయలు మాత్రమే నువ్వు ఇవ్వగలుగుతున్నావు. మీరు చేసింది ఏంది? రెండు సంవత్సరాలల్లా రెండు సంవత్సరాల కాలంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి డెవలప్మెంట్ చేసింది అని చెప్పి చెప్పుకొని మీరు ప్రజల దగ్గరికి వెళ్ళాలి. మీరు గెలిస్తే మేము సంక్షేమ పథకాలను ఆపేస్తాము, మేము డెవలప్మెంట్ చేయము అని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిలో ఉన్న వ్యక్తి ఈరోజు బ్లాక్మెయిల్ చేయడం నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
ఈ నియోజకవర్గంలో హైడ్రా ఎఫెక్ట్ ఉందా? ప్రజలు ఆలోచిస్తున్నారా? దాని గురించి చర్చిస్తున్నారా?
మల్కం చెరువు, ఈ చుట్టుపక్కల ఉన్న చెరువులల్లో highly reached area Jubilee Hills అంటేనే వాళ్ళ కన్నంతా కూడా జూబ్లీహిల్స్ మీదనే ఉన్నది. హైడ్రా కన్ను కూడా జూబ్లీహిల్స్ మీదనే ఉన్నది. ఇవాళ ప్రజలు జూబ్లీహిల్స్ ఓటర్లు కూడా కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా అని చెప్పి నిర్ణయించుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా కూడా పదకొండవ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో కారు గో కారుకు ఓటేసి బుల్డోజర్ను దూరం పెట్టే ప్రయత్నం జూబ్లీహిల్స్ ఓటర్లు చేస్తారు. అందులో ఎటువంటి అనుమానం లేదు.
బీజేపీ పార్టీ కూడా చెప్తుంది అధికారంలోకి రాబోయేది మేమే, ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మా పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు అని చెప్తా ఉన్నది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా రోడ్ షోలు చేస్తూ ఉన్నాడు, door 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 to door campaigning కూడా చేస్తూ ఉన్నాడు.
ఎట్లా చేస్తారు కిషన్ రెడ్డి రోడ్ షోలు చేస్తారు? ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం కదా కిషన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి పనులు, వారు చేసే శంకుస్థాపనలు హైదరాబాద్ ప్రజ ప్రజలకు బాగా తెలుసు కిషన్ రెడ్డి గారు ఏమేం ప్రారంభిస్తారు అని చెప్పి. వాళ్ళ ఉనికి కోసం మాత్రమే పోటీలో ఉన్నారు. బీజేపీ అనేది ఇక్కడ ఎంఐఎంకు కానీ బీజేపీకి కానీ బీజేపీ కాంగ్రెస్ పార్టీకి కానీ బీ టీం, అందులో ఎటువంటి అనుమానం లేదు. బీజేపీకి డిపాజిట్ వస్తే ఎక్కువ పోటీలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా కనీసం పోటీలో ఉన్న పరిస్థితి అయితే కనిపించడం లేదు. గడిచిన ఇరవై రోజులుగా మేమందరం కూడా మా స్థానికంగా ఉన్న మా నాయకులతోటి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా బీజేపీ పోటీలో ఉన్న పరిస్థితి అయితే లేదు.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉన్నాయి BRS party?
We are expecting five thousand to thirty thousand.
Jubilee Hills నియోజకవర్గంలో ఉప ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ప్రచారంలో దూసుకువెళ్తుంది. ప్రస్తుతం మనతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నేతలు అందుబాటులో ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనుక ఓడిపోతే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయి అంటూ ప్రజలకు చెప్తున్నటువంటి పరిస్థితి నిన్న స్పష్టంగా చూసాం. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
రేవంత్ రెడ్డి అనేవాడే పెద్ద దొంగ. వాడు ఓటుకు నోటుకు అడ్డంగా దొరికి తెలంగాణ ప్రజలను మోసం చేసి ఆంధ్ర వాళ్ళకు తొత్తుగా ఉంటూ ఈ తెలంగాణ ప్రజలను మోసం చేయడమే లక్ష్యంగా ప- పనిచేస్తున్నటువంటి దొంగ. ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నిలబెట్టిన అభ్యర్థి రౌడీ షీటరు. ఇక్కడ వాళ్ళు దందాలు చేసుకోవాలంటే వాళ్ళ అనుచరులు బెదిరించి వసూలు చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇక్కడ ప్రతి ఓటర్ దగ్గర తిరిగే సందర్భంలో కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటాం, వీళ్ళు వస్తే రౌడీ రాజ్యం అవుతుంది అని చాలా స్పష్టంగా చెప్తున్నారు. అలాంటి భయము వాళ్ళకు వచ్చి ఏ సర్వేలు తీసుకున్నా గత ఇరవై ముప్పై సర్వేలు కూడా బీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుందని చెప్పిన సందర్భం కూడా ఇక్కడ ఉన్న ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు అందరికీ తెలుసు. ఇక్కడ మేము కళ్యాణ్ నగర్ ఇన్ఛార్జిగా వచ్చి గత ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజుల నుండి మేము ఇంటింటికి వెళ్ళి ప్రతి ఓటర్ని కూడా కలుస్తున్నాం. ఈసారి భారీ మెజార్టీతో గెలిపించుకు గెలిపిస్తామని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఈ రేవంత్
మమ్మల్ని నమ్మండి అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలను అడుగుతా ఉన్నాడు. ఒక్కసారి నమ్మండి, గెలిపించండి కాంగ్రెస్ పార్టీని అని చెప్తా ఉన్నాడు. ప్రజలు గెలిపించే పరిస్థితిలో ఉన్నారా? ప్రజలు ఏం చెప్తున్నారు?
ఎలక్షన్స్ ముందు కూడా రెండు లక్షల ఉద్యోగాలు వేస్తాం, జాబ్ క్యాలెండర్ తెస్తామని విద్యార్థులను అందరినీ మోసం చేసి గత గతంలో ఉన్న కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నటువంటి నోటిఫికేషన్లను సర్టిఫికెట్లు ఇచ్చి ఉద్యోగాలు మేమే వేసినాం, మంది పుట్టిన పిల్లలు మన పిల్లలు అని చెప్పి దౌర్భాగ్యమైన పరిస్థితి రేవంత్ రెడ్డి వల్ల వచ్చింది. తెలంగాణ రాష్ట్రము గతంలో దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండే ఈ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత చివరి స్థానానికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. పెద్ద పెద్ద కంపెనీలు కానీ, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కానీ ఇక్కడ ఉన్న ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నా కూడా ప్రైవేట్ కంపెనీలు కూడా వేరే రాష్ట్రాలకు తరలి తరలిపోయే పరిస్థితి వస్తుంది. ఈ రేవంత్ రెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్తాడో, ఎలక్షన్ ముందు చాలా అబద్ధాలు చెప్పాడు. ఆరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు, పన్నెండు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీల పేరుతోని తెలంగాణ ప్రజలను కూడా మోసం చేస్తుండు. మేము ఒకటే విన్నపం చేస్తున్నాం ఇక్కడ ఉన్న జూబ్లీహిల్స్ ప్రజలకు, ఈ ఎలక్షన్తోని గవర్నమెంట్ చేంజ్ అయ్యేది లేదు, కేసీఆర్ అధికారంలోకి వచ్చేది లేదు. రాబోయే రోజుల్లో అన్ని సంక్షేమ పథకాలు అమలు చెందాలంటే చెంపపెట్టు లాంటి ఓటుతోనే మీరు కారు గుర్తుకు మూడో స్థానంలో ఉన్నటువంటి మాగంటి సునీతకేసి గెలిపించిర్రు అనుకో, రేవంత్ రెడ్డి కనువిప్పు అవుతాడు, మారుతాడు, ముఖ్యమంత్రి అనే మార్పు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి అని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా వేరుకు వేడుకుంటున్నాం. మేము మెదక్ మేము మెదక్ ప్రాంతం నుండి వివిధ ప్రాంతాల నుండి కూడా వచ్చి బీఆర్ఎస్ పార్టీ నుండి స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తున్నాం. కారు గుర్తుకు ఓటు వేయండి, భారీ మెజార్టీతో గెలిపియండి. వాళ్ళని ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చి గెలిపించారు మాగంటి గోపినాథ్ గారికి. అనుకోని కారణాలు దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చి రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేస్తున్నారు.
ప్రజలంతా.
కాంగ్రెస్ వైపే ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావంటూ చెప్తా ఉన్నారు.
అది మూర్ఖత్వము. వాళ్ళు చెప్పే అబద్ధాలు. రేవంత్ రెడ్డి అంటేనే అబద్ధాలు, రేవంత్ రెడ్డి అంటేనే దొంగ. వాళ్ళ ఫ్యామిలీ ఆస్తులు పెంచుకోవడానికి, వాళ్ళ కుటుంబ ఆస్తులు పెంచుకోవడానికి అధికార రూపంలో ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుండు. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ తీసుకోపోవాలని కేసీఆర్ ఆలోచన విధానాన్ని తీసుకుపోవాలని లేదు. ఈయన సమైక్యవాదులు కొందరు ఉంటారు కదా, గతంలో పాలించినటువంటి దొంగల వాళ్ళు.
అంటే డబ్బులు ఖర్చు పెట్టకుండానే భారీ మెజారిటీతో మేము గెలవబోతున్నామంటూ చెప్తా ఉన్నారు.
డబ్బులు ఖర్చు కాదు, ఇక్కడ ఉన్న అభ్యర్థి పెద్ద దొంగ కదా, ఇక్కడ ఉన్న అభ్యర్థి రౌడీ షీటర్ కదా, ఇక్కడ ఉన్న అభ్యర్థి వాళ్ళ నాన్ననే గతంలో పిలుచుకుంటూ బెదిరించి బెదిరించి వాళ్ళందరినీ కూడా భయపెట్టించిండు కదా, భయభ్రాంతులకు గురి గురి చేసిండు కదా. గతంలో రెండు సార్లు నిలబడ్డప్పుడు మరి ఎందుకు గెలవలేదు? గెలవాలి కదా, ఇండిపెండెంట్గా నిలబడ్డప్పుడు గెలవాలి కదా, ఎందుకు గెలవలేదు? వీళ్ళు పెద్ద వసూళ్ళ రాజ్యం అవుతుంది. ఇక్కడ ఉన్న వ్యాపారవేత్తలు కానీ మంచిగా నిల ఉండాలి, సంక్షేమం అంటే ప్రశాంతంగా ఉండే వాతావరణం ఉండదని ఇక్కడ ఉన్న ప్రజలు నవీన్ యాదవ్కు ఓటు వేయలేదు కదా రెండుసార్లు నిలబడ్డప్పుడు. మాగంటి గోపినాథ్ గారిని గెలిపించుకున్నారు కదా, మాగంటి గోపినాథే మాకు మంచి చేసిన ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మేము ఇంటింటి ప్రచారం వెళ్ళే సందర్భంలో ప్రతి ఒక్క వ్యక్తి మాగంటి గోపినాథ్కు వాళ్ళకున్న సంబంధాలు చెప్తుంటే మాకే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అరే బతికుండేది ఉండే, ఈ ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుండే. కేసీఆర్ నాయకత్వంలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. చీకటి రాజ్యం అవుతుంది అన్నారు, నక్సలైట్ల రాజ్యం అవుతుంది అన్నారు. కానీ ఉద్యోగాల రూపంలో నీళ్లు నిధులు నియామకాలు అనే ట్యాగ్ లైన్తో తెలంగాణ ఉద్యమం కొట్లాడినప్పుడు నీళ్లు నిధులు నియామకాలను సంపూర్ణంగా నెరవేర్చిన ఘనత కేసీఆర్ గారు దక్కుతుంది. మొన్న ఇరవై మూడులో దురదృష్టవశాత్తు గ్రహపాట పొరపాట కానీ కేసీఆర్ని గెలిపించుకోలేకపోయారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు. ఇక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న వాళ్ళే కదా అత్యధిక మెజార్టీతో రూరల్లో ఉన్న ప్రాంతం వాళ్ళు ఓడగొట్టారు. కానీ ఇక్కడ కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కేటీఆర్ గారు హైదరాబాద్ను నా యాభై రెండు ఫ్లైఓవర్లు తెచ్చిండు, వాటికి సున్నాలు వేసుకుంటా మేము తెచ్చినామని చెప్పుకున్న దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నది కదా. అదే చెప్తున్నారు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్తున్నారు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో గెలవనీయం, ఓటేయం, స్వచ్ఛందంగా మేము మాగంటి సునీత గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నారు.
ఓకే, మీరు చెప్పండి, ఈ ప్రాంతం చెందినటువంటి నేతనేనా మీరు?
మేము గత పదహారు సంవత్సరాల నుంచి కూడా గోపన్న వెంబడే ఉన్నాము. ఆయనకు ఆయన నమ్ముకున్న ఆయన వెంబడే పనిచేస్తున్నాము. ప్రజలకు ఆయన ఏం చేశాడు, బస్తీ వాళ్ళకి ఎట్లా చేస్తాడు, కాలనీ వాళ్ళకి ఎట్లా, ఎవరికి ఏం కావాలనేది కూడా ఆయన అద్దమ్మ రాత్రి కూడా ఫోన్ కొట్టినా కూడా లిఫ్ట్ చేస్తాడు. చిన్న కార్యకర్త ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేసి మాట్లాడతాడు.
అంటే మాగంటి గోపినాథ్ నియోజకవర్గాన్ని చేసింది ఏం లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే డెవలప్మెంట్ పూర్తి మొత్తంలో జరిగింది. ఇప్పుడు కొత్తగా ఇక్కడ జ మాగంటి గోపినాథ్ చేసింది ఏం లేదని చెప్తా ఉన్నారు.
అన్న అదే అభివృద్ధి ఇప్పుడు మేము చేసినామని చెప్పుకొని కనీసం శాంక్షన్ అయిన రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ కనెక్షన్లు కానీ ఆల్రెడీ ఆయన శాంక్షన్ చేయించినా కూడా వీళ్ళు చేపించలేకపోతున్నారు. చిన్న ప్యాచ్ వర్క్లు కూడా వేయలేకపోతున్నారు. ఇగో ఒకటే అన్న, ఖైరతాబాద్ కానీ జూబ్లీ హిల్స్ కానీ తీసుకుంటే గతంలో పీజేఆర్ గారికి ఎంత పేరుందో ఇక్కడ ఆయన తర్వాత మళ్ళీ గోపీనాథ్ గారికి ఆ పేరు వచ్చిందని ఈ జూబ్లీహిల్స్ ప్రజలు గట్టిగా నమ్ముతాం మేము.
అంటే పీజీఆర్ కూడా లోకల్ కాదంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు.
అది
దాన్ని ఇక్కడ ఉన్నటువంటి పీజేఆర్ అభిమానులు ఎట్లా చూస్తూ ఉన్నారు?
అది వాళ్ళ అమ్మాయి గారు పక్కనే ఉన్నారు కదండి, పీజే గారు అమ్మాయి పక్కనే ఉన్నారు కదా, ఆమె అడగాలి, అరే బుద్ధి లేనోడా, మా నాయన ఇక్కడ ఉన్నాడు, మా నాయన చరిత్ర నీకు తెలిసి మాట్లాడుతున్నావా, మరి నేను ఎట్లా రావాలరా నీ ఎంబడి, నీ ఎంబడి వచ్చి నేను ఎట్లా ఓట్లు అడగాలని చెప్పి ఆమె క్వశ్చన్ చేస్తే కరెక్ట్గా ఉండేదన్న. అది
ఇప్పుడు చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు? ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు? ఎందుకంటే గతంలో పదేళ్ల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల కాలం పాటు అధికారం కొనసాగుతూ ఉంది. ఏ చూస్తూ ఉన్నారు?
అన్న ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు గొడవలు లేపిండ్రు, అక్కడక్కడ గొడవలు అవుతున్నాయి, ఈ ఈ అవసరం లేదు మాకు నాయన, మేము చూస్తున్నాము, ఈ ఎదవలొద్దు, ఈ ఈ పార్టీ వద్దు అనుకొని ఊర్లలో వాళ్ళు కొంత అన్న చెప్పినట్టు మైనస్ అయింది. ఇక్కడ అది ఎప్పుడు జరగదు. మీరు చూడండి, ఖచ్చితంగా మంచి భారీ మెజార్టీతో గెలిపించడానికి రెడీగా ఉన్నారు ప్రజలంతా కూడాను. కాలనీ వాళ్ళకి, బస్తీ వాళ్ళకి తెలుసు. ఏముందన్న, ఏమీ లేదు. ఇదిగో గోపన్ ఉన్నప్పుడు నెలకు నెల నెల ఇట్లా ముప్పై నలభై చెక్కులు పంచేవాళ్ళం, ఒక వంద చెక్కులు పంచేవాళ్ళం ప్రతి డివిజన్లో కూడాను. ఒక్కడన ఒక చెక్ ఇవ్వ కూడా చూస్తలేము మేము ఈ రెండున్నర సంవత్సరంలో. ఇంకేం చేశాడని ఆయన? తులం బంగారం అన్నాడు పోయింది, ఉన్న చెక్కు కూడా ఇస్తలేడు, ఆ రెండు వేలు వచ్చేది కూడా పెన్షన్ సరిగ్గా ఇస్తలేడు. ఇంతకంటే ఏం చెప్పాలి, జనాలు తూ అంటున్నారు.
అంటే ఇప్పుడు వచ్చే అరకొర కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవకుండా రావని చెప్తా ఉన్నారు.
అవి బెదిరింపులు, ఇండైరెక్ట్గా ఇది చేస్తాం వాళ్ళకి, అది మనకే మంచిది, మాకే మంచిది. మీరు అట్లా చెప్తే జనాలు ఇంకా బాగా అర్థం చేసుకుంటారు, ఓ ఇది బెదిరిస్తున్నాడు, కొంచెం డామినేట్ చేస్తున్నాడు అనేది అర్థమవుతుంది.
ఫైనల్గా చెప్పండి, ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీ?
మినిమం లక్ష వస్తుందని ఖచ్చితంగా నమ్ముతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ మినిమం లక్ష వస్తుంది. చూడండి మీరు.